Y M six news కి స్వాగతం. కంటోన్మెంట్ విలీనం కోరుతూ తాము నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ఎంపీగా ఉన్న ఈటెల రాజేందర్ ఇప్పటి వరకు స్పందించకపోవడం దుర్మార్గమని కంటోన్మెంట్ MLA Sri Ganesh అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా ఈటెల రాజేందర్ కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం చేసే దిశగా అడుగులు వేయకుండా నామినేటెడ్ పదవిని పొడిగించే ప్రయత్నం చేయడం ఆయనకు చిత్తశుద్ధి లేదని స్పష్టం చేశారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ ఆయన చేపట్టిన రిలే నిరాహార దీక్ష రెండో రోజు చేరుకుంది. విలీన అంశం ప్రాధాన్యతను ప్రస్తావిస్తూ కళాకారులు పాడిన పాటలు అందరినీ ఆలోచింపజేశాయి. ఈ సందర్భంగా MLA Sri Ganesh మాట్లాడారు. కంటోన్మెంట్లో జరుగుతున్న రాచరిక పాలనకు చరమగీతం పాడి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలన్న ఉద్దేశం ఈటెల రాజేందర్లో కనబడడం లేదని తెలిపారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం చేస్తేనే సర్వరోగ నివారణగా ఉంటుందన్నారు. కంటోన్మెంట్ విలీన అంశంపై ఇప్పటివరకు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న ఈటెల రాజేందర్ మాట్లాడకపోవడం శోచనీయమని అన్నారు. స్థానిక భాజపా నాయకులు కేవలం నామినేటెడ్ పదవి కోసం ఆరాటపడుతున్నారే తప్ప కంటోన్మెంట్లో ప్రజాస్వామ్యం బతకాలనే ఆకాంక్ష వారిలో లేదని ఎద్దేవా చేశారు. ఆల్ ఇండియా contonment Bordu మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి అని, వారే కంటోన్మెంట్ ఖజానా ఖాళీ అయి అభివృద్ధి కుంటుపడిందని, బోర్డు ఎలక్షన్స్ జరిగే విధంగా జంపన ప్రతాప్ పోరాటంలో భాగస్వాములు కావాలని హితవు పలికారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు రెండో రోజు మా రిలే నిరాహార దీక్ష, దీన్ని కూడా మీరందరూ చూస్తున్నారు. నిన్నటి కన్నా ఈరోజు ఇంకా ఎక్కువ మంది వచ్చి సాంఘీభావం తెలపడం, దీనికి మద్దతు ఇవ్వడం, ఈ విలీనం ద్వారానే contonment Bordu కార్పొరేషన్ల విలీనం అయితేనే బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతా అని నమ్ముతూ విశ్వసిస్తూ, ఏదైతే నేను contonment Bordu merger మూమెంట్ తీసుకున్నానో మూమెంట్కు బ్రహ్మాండమైన మద్దతు వస్తుంది. అందరూ కూడా ఇది జరగాలి, మేము కూడా తోడైతాం, ఇది అయ్యేవారికి మనం పోరాడదామని అందరు చెప్పడం. ఇప్పుడే మీరు చూసిర్రు, అందరు మాట్లాడుతుంటే ఏమైతుందని చెప్పారు. ఎలక్షన్లు ఎందుకు అవసరం, ఎలక్షన్లు ఉంటే ఏమైతుంది, ఎలక్షన్ ద్వారా ప్రజలకు ఏం మేలు అవుతుంది. కానీ ఇక్కడున్న దుర్మార్గమైన పరిస్థితి, దుర్మార్గం ఏంటంటే, నేను ఈటల రాజేందర్ అన్న గారిని బాగా గౌరవిస్తా, చాలా మంచి వ్యక్తి. పాపం ఆయనకి ఏం ప్రాబ్లం ఉందో నాకు అర్థమైతలేదు. ఏంటంటే ఇంత జరుగుతున్నా వారు స్పందిస్తలేరు. ఈ యొక్క వ్యవస్థని, రాచరిక వ్యవస్థని ఆపాలి, ప్రజాస్వామ్యాన్ని బతికించాలని ఆలోచిస్తలేడు. వారికి వారు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు. వారు కూడా మంత్రిగా చేశారు రాష్ట్రంలో, ఉద్యమకారుడు. వారు ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోతే పదవులు లేకుంటే ఆయనకి ఎంత ఇబ్బంది అయిందో వారికి తెలుసు ఒక రాజకీయ నాయకుడుగా. రెండోది, ఆయన ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా చేశారు కాబట్టి స్థానిక ఎలక్షన్లు ఉంటే స్థానికులకు ఎంత మేలవుతుంది కూడా వారికి అవగాహన ఉంది. ఆ రెండు ఇంత అవగాహన ఉన్నా కూడా ఇప్పటిదాకా ఏ చలనం లేకపోవడం, వారు ఏం చేయకపోవడం బాధాకరం. ఆడ హుజురాబాద్లో ఓడిపోతే మల్కాజిగిరికి వచ్చి పోటీ చేస్తే మళ్ళీ ఆయన రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, పునర్జన్మ రాజకీయం జరిగింది కాబట్టి. అదే మాదిరిగా ఇక్కడ కూడా స్థానికంగా వాళ్ళ పార్టీ బీజేపీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, చాలా మంది ప్రజలకు సేవ చేయాలని పోటీలో ఉండాలి, ఎలక్షన్లు వస్తే పోటీలో పాల్గొని ప్రజల నుంచి గెలుపొంది ప్రజలకు ఏమైనా చేయాలని అనుకుంటారు, అది ఏం జరుగుతలేదు. కాబట్టి ఈ రోజు వీళ్ళు ఏదైతే బాధపడుతున్నారో ఆ బాధలు వారు కూడా తెలుసుకోవాలి, ప్రజలకు మేలు చేయాలి. వీళ్ళకు మంచిది అవుతుంది, ఆడ ప్రజలకు మేలు అవుతుంది. కానీ ఏదో ఒక ఏదో రాజుల కాలంలో రాజు చనిపోతే యువరాజుకు ఒక పట్టాభిషేకం చేసినట్టు, ఆ పట్టాభిషేకం ఇంకోటి చచ్చిపోతే ఇంకోటికి వచ్చినట్టు, మొన్నటిదాకా ఇంకో కొడుకుండే ఆ కొడుకు పోయినాక ఇంకో కొడుకు అన్నట్టు నిన్న మొన్న ఇంకో పేర్లు ఇచ్చి నామినేషన్ వ్యవస్థను కొనసాగిస్తారు. ఈ వ్యవస్థని అంతం చేసి వారు కూడా వీలీనానికి సహకరించాలి. విలీనం జరిపి కార్పొరేషన్లో ఇప్పుడు ఎందుకు ఇంత అర్జెంటుగా తొందర ఏంటంటే మీ అందరికీ మీ ద్వారా యావత్ కంటోన్మెంట్ ప్రజలకు నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా తెలుపుతున్నా ఏంటంటే, ప్రతి సంవత్సరం వారు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్లు ఏముంటుంది, ఇది వన్ ఇయర్ వరకు కొనసాగిస్తున్నాం, మధ్యలో ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు అని. ఆరు సార్లు ఇచ్చి ఆరు సార్లు జరిగింది, ఏడవసారి జరుగుతాను ఎవరైనా నమ్ముతారా? మీరు కూడా నమ్ముతారా చెప్పండి? ఇది నమ్మలేని పరిస్థితి. కేవలం మభ్య పెట్టడానికి, ప్రజలని మోసం చేయడానికి, ప్రజల నష్టాన్ని చూడడానికే ఈ వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ వాళ్ళం ప్రజలందరం కూర్చున్నాం. కాబట్టి ఇదే విధంగా ఎన్ని రోజులు ఇక్కడ కూర్చోాలా, దీని తర్వాత ఈ దీక్షా స్థలం మార్చాలనా లేకుంటే వేరే కార్యాచరణలు తీసుకోవాలని రోజు మేము చర్చించుకొని ప్రజలతో కనుక్కొని ఆ విధంగా ముందుకు సాగి ఈ విలీనంని చేసుకోవాలి, ప్రజలు సంతోషంగా ఉండాలనే లక్ష్యంతో జరుగుతుంది. రేపో రాకుంటే నేను ఎందుకు వస్తుండే, అంతే చిత్తశుద్ధి నీకుంటే బీజేపీ వాళ్ళకి నాకు ఇది నామినేటెడ్ వద్దురా నాయనా ఎలక్షన్ పెట్టని చెప్పాల్సింది. నీకేమో రాజరికం కావాలి, ఇంకొకరికేమో వేరే వాళ్ళ గురించి చెప్తావు. సిగ్గు ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఇదే నామినేటెడ్ వ్యవస్థ కొనసాగిస్తున్నాను. ఈటల గారిని రోజు కలుస్తారు కదా, నాకు కావాలి కావాలని కావాలని కాదు, ఇది ఆపాలని మాట్లాడాల్సింది. ఆపాలని కాకుండా కావాలని అడిగి మీ మీడియా ముందు వచ్చి సొల్లు కబర్లు చెప్పుకుంటా, సొల్లు కబర్లు కాదు, వచ్చినప్పుడు ఏం చేసిరాయా మీరు, వాళ్ళు ఉండి బీజేపీ ఉండి, బీజేపీ ఎంపీ ఉండి, బీజేపీ కేంద్రం ఉండి ఏం చేసిరు? పన్నెండు వందల కోట్లు తీసుకొచ్చారు. ఈ పన్నెండు వందల కోట్లు ఎక్కడిదాన్ని అడుగుతున్నా, వీళ్ళందరూ ట్యాక్స్ కట్టిన పైసలే కేంద్రం దగ్గర బకాయిలు ఉంది. పన్నెండు వందల కోట్లు బకాయిలు ఉంటే ఏ నా కొడుకు మాట్లాడలే ఇప్పటిదాకా. ఏం మాట్లాడినా పవర్ పంచుకోవాలని మాట్లాడుకురు, ఈ నామినేటెడ్ వ్యవస్థని కొనసాగించాలని మాట్లాడుకురు. కానీ మనం ఢిల్లీకి పోదాం, ఈటల గారితో మాట్లాడదాం, ఈ పన్నెండు వందల కోట్లు పన్నెండు వందల కోట్లు బోర్డు ఖర్చు పెట్టగలిగింది. బోర్డుకి కేంద్రం నుంచి రావాలంటే ఎవరి పైసలు? ఇక్కడ పైసలే, ఇక్కడ రెవెన్యూ నుంచి వచ్చిన పైసలు అక్కడ పోయినాయి. అది ఇంతవరకు మాట్లాడలే. ఇప్పుడు వచ్చి ఇది మారితే లాభం అవుతుంది అనుకున్నప్పుడు ప్రజా జీవితంలో ఉన్నాం, ప్రజలు బాగుండాలనుకోవాలి. కానీ నేను బాగుండాలి అనుకున్నాడు బీజేపీలో లేక అందరూ అనుకుంటారేమో, అట్లా కాదు. మనం ప్రజల గురించి వచ్చినాం. ఎప్పుడో ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ రాకముందుకే పోరాటం చేసిన రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఈడ ఎక్కడ వీళ్ళు ఎక్కడ ఉండే, రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళందరూ బీఆర్ఎస్ వాళ్ళు కలిసి బోర్డు నుంచి ఓటు హక్కు తొలగించారు. ఎవరిది? ఏవియేషన్ ల్యాండ్ లో, డిఫెన్స్ ల్యాండ్ లో ఉన్న అప్పుడు ఎవరైనా తీయమన్నారా వీళ్ళని? వీళ్ళందరూ బోర్డు రిజల్యూషన్ పాస్ చేసుకొని చేసిరుగా. అక్కడ ఇప్పుడు లాల్ బజార్ రోడ్ మీద గాంధీ కమ్యూనిటీ హాల్ ఉండే, పేద ప్రజలు ఫంక్షన్లు చేసుకుంటే ఎంతో లాభకరంగా ఉండే, దాన్ని కూడా వీళ్ళు రిజల్యూషన్ పాస్ చేసిర్రు. ఇలాంటి దుర్మార్గులు నా గురించి మాట్లాడేది. వీళ్ళేమైనా మాట్లాడితే ప్రజలకు మేలయ్యేదని మాట్లాడదు. ప్రతిదీ కూడా ఇలా చేస్తే వీళ్ళ లాభం గురించి చేసుకోరు. అప్పుడు వీలే ఉండే, అన్ని నష్టమైతే అప్పుడు వీలే ఉండే. రెండు వేల ఆరులో కూడా డీమ్డ్ మున్సిపాలిటీగా రెండు వేల ఆరు చట్టంలో వస్తే అప్పుడు ఈనా కొడుకులే ఉండి ఎవడు కూడా దాని రిజల్యూషన్ పాస్ చేయలే. ఆ రోజు రిజల్యూషన్ పాస్ చేసి ఈ పాటికి మనం బాగుపడే వాళ్ళం. ఇప్పటికీ మనం బాగుపడతలేము. ఇంకా బాగుపడమంటే ఈ దుర్మార్గం ఉన్నందుకే. అందుకే కొత్త వ్యవస్థ రావాలా, అందరు బాగుపడాలా. వీరు నేను ఈ నిన్న మొన్న వచ్చిన ఇరవై నెలల నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నా. ముప్పై ముప్పై సంవత్సరాలు దున్నపోతులు ఉరుగా కంటోన్మెంట్లో. ఈ దున్నపోతులు ఏం చేసిరా? ముప్పై సంవత్సరాల నుంచి ఒక డమ్మీ గాని పెట్టుకొని సినిమా నడిపించారు. డమ్మీతోటి సినిమా నడిపించిన ఇంత బతుకు ఇంత ఇబ్బందికరంగా ఉంది. ఈ ఇబ్బందికరం తొలగిపోవాలంటే ఎవరో ఒకరు వీళ్ళ గురించి నిలబడాలి, సావాలి. సస్తే కానీ కంటోన్మెంట్ బాగుండదు కాబట్టి బాగుపడాలని నేను సావడానికైనా సిద్ధమైన. వీళ్ళు ఏం చేస్తారు
మీ ప్రాణాలకి అడ్డేసి అయినా కూడా మిమ్మల్ని కాపాడుకుంటామని నా నామినేటెడ్ సభ్యురాలు అంటుంది.
అంటే నేను వాళ్ళ పదవి గురించి వాళ్ళకున్న ప్రేమ ప్రజల పరిష్కారం, సమస్య పరిష్కారం గురించి లేదు కాబట్టి వారి ఆలోచన, వాళ్ళు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పవర్ లేకుండే కాబట్టి అనేక ఇబ్బందులు పడ్డారు కాబట్టి వాళ్ళ పవర్ గురించి తాపత్రయం పడుతున్నారు. నా తాపత్రయం అంతా ప్రజల సంక్షేమం శ్రేయస్సే కాబట్టి.